హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో ఇంతకుముందు నన్ను చాలామంది అడిగారు, మట్టి కుండలు ఎక్కడ కొంటావక్క అని. ఆ విషయమే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఇంకా నేను ఎలా వాడుతున్నానో మట్టి కుండలు, ఎలా క్లీన్ చేస్తున్నానో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ నేను వాడుతున్న మట్టి కుండలండి. ఏది దేనికి యూజ్ చేస్తానో అవి కూడా మీకు వీడియో చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు మట్టి కుండలు ఏవి బాగుంటాయి, ఏవి బాగుండవు, నా అనుభవం కూడా నాకేం జరిగిందో కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యాక్సిమం ఇంతవరకు కుండలు ఉంటే చాలండి, ఇంతకంటే ఎక్కువగా కొనక్కర్లేదు. ఈ కుండలుంటే మనం ఫ్రైలు, పులుసులు, సాంబారు, రైస్ అన్నీ చేసుకోవచ్చు. ఇక ఆ షాప్లో రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయండి. అవి ఎంత ఏంటి ఆ డీటెయిల్స్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూస్తున్నారు కదా ఈ పెద్దావిడ, ఈ పెద్దావిడ ఈ షాప్కి అవతల వైపు ఇంకో పెద్దావిడ, వీళ్ళిద్దరూ మట్టి కుండలు అమ్ముతారండి. వీళ్ళ దగ్గరే నేను ఎక్కువగా మట్టి కుండలు కొంటూ ఉంటాను. ఈ పెద్దావిడ ఏమంటుందంటే, ఈసారి వర్షాలు త్వరగా వచ్చాయి, ఎక్కువ గిరాకీ లేదని చెప్తుంది. అయితే నేనేం చెప్పానంటే, వీటి కాస్ట్లు ఎంతో నాకు క్లియర్గా చెప్తే నేను వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దానికి కొంచెం అటు ఇటుగా పెరుగుతుంటాయి తగ్గుతూ ఉంటాయని చెప్తానని చెప్పాను. ఇది బాండీలాగా అదే మూకుడులా ఉంది కదండి, ఇదైతే ఫ్రైలకి వాటికి వాడుకోవచ్చు. ఇది రెండు వందల యాభై చెప్పారు. ఇదైతే ఆ పక్కది పెద్దది, అది మూడు వందల యాభై చెప్పారు. ఈ చెవులున్నవి కదా పెద్ద కుండ, ఇదైతే మూడు వందల యాభై చెప్తారట, ఒక యాభై తగ్గించి అటు ఇటుగా అమ్మేస్తారట. ఇది కూడా మూడు వందల యాభైయే చెప్పారండి. దీనికి మూత కూడా వస్తుందట. మూత అయితే సపరేట్గా అమ్ముతున్నారండి. మూతతో కలిపి ఈ రేటుకైతే మాకు గిట్టుబాటు కాదు, మూతలు విడిగా వస్తాయి మాకు కూడా అని చెప్తున్నారు వాళ్ళు. అయితే ఎర్ర కుండలు మంచివా నల్ల కుండలు మంచివా అనేది మనందరికీ ఉండే డౌట్, కామన్గా ఎప్పుడూ ఉండే డౌటు. నేనైతే నల్ల కుండలే ప్రిఫర్ చేస్తున్నానండి ఎక్కువగా. ఈ కింద చిన్న కుండలు ఉన్నాయి కదా, అవైతే రెండు వందల యాభై చెప్పారండి. రెండు వందలకి నూట యాభైకి మనం ఎక్కువ కొంటే నూట యాభైకి కూడా ఇవ్వచ్చు అనుకుంటున్నాను. ఇదైతే ఇక్కడ ఉండే చిన్న కుండలన్నీ రెండు వందలు రెండు వందల యాభై లెక్కనే ఇస్తున్నామని చెప్తున్నారు. నేనైతే ఒక మంచినీళ్ళ కుండ తీసుకున్నానండి. చిన్నగా షేప్ అది బుజ్జిగా ఉంది. అదైతే నాకు టేబుల్ మీదకి సెట్ అయిపోయింది. హైదరాబాద్లో ఎండలు తగ్గిపోయాయి కాబట్టి ఈ చిన్నది సరిపోతుందని ఇది తీసుకున్నాను. అయితే ఇక్కడ మరీ టూ మచ్గా ఐదు ఆరు వందలు పెట్టాల్సిన కుండలు అయితే ఏమి లేవండి. అన్నీ ఐదు వందల లోపు నాలుగు వందలు నాలుగు వందల యాభైకి ఇచ్చేవి ఉన్నాయి. ఈ కుండ కూడా నాలుగు వందలు చెప్పి మూడు వందల యాభైకి అలా అమ్మేస్తారట. ఇది ఒక కేజీ చికెన్ చేసుకోవడానికి, చేపల పులుసుకి వీటికి బాగుంటుంది ఇది. వీటన్నిటికీ మూతలు మాత్రం విడిగానే కొనుక్కోవాలి. నేనైతే స్టీల్ మూతలు అలవాటు చేసుకున్నాను, ఎందుకంటే ఇవి ఎక్కువ రోజులు ఉండట్లేదండి, బ్రేక్ అయిపోతున్నాయి మూతలు. ఇందులో అయితే బిర్యానీ చేసుకోవచ్చట. కేజీ రైస్కి కేజీ చికెన్ వేసి బిర్యానీ చేసుకోవచ్చు ఇందులో అని చెప్పారు ఆ పెద్ద ఆవిడ.
కుండ అయితే బాగా స్ట్రాంగ్గానే ఉందండి. మట్టి వాటర్ బాటిల్స్ కూడా ఉంటాయండి ఈవిడ దగ్గర. నేనైతే లాస్ట్ ఇయర్ తీసుకున్న బాటిలే ఇప్పటికీ వాడుతున్నాను. అది టూ లీటర్స్ వరకు పడుతుంది నా బాటిల్. ఇక్కడున్న బాటిల్స్ కొంచెం చిన్నగా ఉన్నాయంటే వన్ లీటర్ ఉంటాయనిపించింది. ఇవి హ్యాంగింగ్ ఉన్న బాటిల్ టూ ట్వంటీ, హ్యాంగింగ్ లేని బాటిల్ వన్ ఎయిటీ అలా చెప్పారు. సమ్మర్లో ఈ మట్టి బాటిల్ అయితే మనకి చాలా ఉపయోగం అండి. ఎందుకంటే పది నిమిషాల్లో కూల్ అవుతున్నాయి వాటరు. ఇంట్లో అందరం ఎవరి బాటిల్ వాళ్ళు పెట్టుకొని తాగుతూ ఉంటే అసలు రోజుకి ఎన్ని నీళ్లు తాగుతున్నామో అర్థమవుతుంది మనకి సమ్మర్లో. అయితే ఈ మట్టి బాటిల్ని ఒక ప్లేట్లో పెట్టించుకోవాలి. విడిగా టేబుల్ మీద పెడితే ఎర్రగా అయిపోతుంది కిందంతా. ఈ కూజా రెండు వందల యాభై చెప్పారండి. మట్టి పొయ్యి మాత్రం వీళ్ళిద్దరి దగ్గర కొనలేదండి. అది కూడా ఈ వీడియోలో ఎక్కడ కొన్నానో చూపించాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ కుండలు వాడచ్చో వాడకూడదో నాకు తెలియదండి, నేనైతే వాడట్లేదు ఇలా కలర్ వేసినవి. ఈ కుండ కాస్ట్ ఎనిమిది వందలట. ఇవైతే అలివేని కుండలు, పెళ్లి కుండలు ఇలా ఏదో పిలుస్తుంటారు కదా, ఇవి బయట చేయిస్తారట పెయింటింగ్ అది. అందువలన మాకే కాస్ట్ ఎక్కువ పడుతుంది, వచ్చి చాలా తక్కువ అడుగుతుంటారు అందరని చెప్తూ ఉంది తను. అసలు ఈ షాప్ ఎక్కడుందని చాలామంది మీరు ఎక్కడ కొంటారు కుండలు, కూకట్పల్లికి దగ్గరలో ఎక్కడైనా ఉందా మట్టి కుండల షాప్ అని అడిగితేనే ఈ వీడియో చేయడానికి వెళ్ళానండి నేను. ఈ షాప్ అయితే మనకి జేఎన్టీయూ నుండి నెక్సాస్ మాల్ అంటే ఇంతకుముందు ఫోరం మాల్ ఉంది కదా, అటువైపు వెళ్ళే దారిలో రైట్ సైడ్ ఉంటాయి. అంటే మనం జేఎన్టీయూ నుండి ఆ ఫ్లైఓవర్ కిందగా you turn తీసుకొని వస్తూ ఉంటే లెఫ్ట్ సైడు రెండు షాపులు ఉంటాయండి పక్క పక్కన. ఈవిడది రెండవ షాపు, ముందు ఇంకొక షాప్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఈవిడ షాపు. నెక్సాస్ మాల్ నుండి రిటర్న్ వచ్చే వైపు లెఫ్ట్ సైడ్లో ఈ రెండు షాపులు కనిపిస్తాయండి మనకి. ఇంకా ఆ లైన్లో జేఎన్టీయూ దగ్గర చివరికి వచ్చాక కూడా రెండు షాపులు ఫుట్పాత్ మీద పెట్టుకొని ఉంటారు. కానీ వాళ్ళకంటే వీళ్ళు కొంచెం రీజనబుల్గా ఇచ్చినట్లు అనిపిస్తుంది నాకైతే. నేనైతే మూడు సంవత్సరాల నుండి రెగ్యులర్గా వీళ్ళ దగ్గరే తీసుకుంటున్నాను. ఇక్కడ ఈవిడ ఏం మాట్లాడుతుందంటే మట్టి కుండలు సీజనింగ్ ఎలా చేసుకోవాలని నేను అడిగాను. అసలు ఈవిడేం చెప్తారు, ఆవిడేం చెప్తారు, వీళ్ళిద్దరికి ఎక్స్పీరియన్స్ కదా అని అడిగానండి. ఇద్దరు రెండు రకాలుగా చెప్పారు, మరి ఏది ఫాలో అవుతారో మీ ఇష్టము. ఈవిడేమంటున్నారంటే ఒక half day or full day నీళ్లు పోసి నానిన తర్వాత ఆ నీళ్లు పారబోసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పోసుకొని బాయిల్ చేయమంటున్నారు. ఆ వాటర్ బాయిల్ చేసి ఆ వాటర్ పారబోసి ఆ తర్వాత మామూలుగానే అన్నం వండేసుకోవచ్చు, ఇంకా మీరు ఆయిల్ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదని ఈవిడ చెప్తున్నారు. ఇంకొక ఆవిడని చూశారు కదా, ఆవిడేం చెప్పారంటే బియ్యం కడిగిన నీళ్ళని ఆ కుండలో పోసి డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేయమని చెప్తున్నారు. అసలు నానబెట్టద్దు, స్టవ్ మీద పెట్టేసి ఆ బియ్యం కడిగిన నీళ్లు బాయిల్ అయిన తర్వాత అవి పారబోసి ఆ తర్వాత వండుకోమని చెప్తున్నారు. మరి వీళ్ళిద్దరిలో ఏది కరెక్టో నాకైతే తెలియదు. నేను మాత్రం ఒక రోజంతా నానబెట్టి వేడి నీళ్ళు అదే కాసిన తర్వాత అవి పారబోసి వాడేస్తున్నానండి. నేను చేస్తుందైతే అదే, నేను ఆయిల్ కూడా అప్లై చేయట్లేదు. ఈవిడ దగ్గర కూడా చాలా వరకు మనం వంట చేసుకునే కుండలైతే బాగా దొరుకుతాయండి. కాకపోతే కొంచెం స్టాక్ తక్కువ ఉంటుంది. ఈవిడ కూడా రీజనబుల్గానే ఇస్తారు. వీళ్ళిద్దరి దగ్గర పర్వాలేదండి, రీజనబుల్గానే దొరుకుతాయి. మీకు అడ్రస్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. కూకట్పల్లి నుండి జేఎన్టీ వైపు వస్తే జేఎన్టీ దగ్గర లెఫ్ట్ తీసుకొని కొంచెం లెఫ్ట్ సైడ్ ముందుకు వెళ్ళిన తర్వాత you turn తీసుకోవాలి ఫ్లైఓవర్ కింద. అక్కడ you turn తీసుకుంటే ఈ షాప్ కనిపిస్తుంది ఫస్ట్. ఈ షాప్ తర్వాత ఇంతకుముందు చూపించిన ఆవిడ షాప్ కనిపిస్తుంది. ఈ చిన్న కుండలు అయితే స్టార్టింగ్ వంద రూపాయల నుండి ఉన్నాయని చెప్పారు. వందకి నూట యాభైకి ఇస్తూ ఉంటుందండి ఈవిడ కూడా. నేనైతే నల్లవే తీసుకుంటాను ఎక్కువ, ఎర్రవి ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు. నాకెందుకో వాడకము నచ్చలేదండి ఎర్రవి, నల్లవే నచ్చుతున్నాయి నాకు.
అది ఎందుకనేది వీడియో చివరిలో చూపిస్తాను.
నేనైతే నల్లవే వాడుతున్నాను. క్లీనింగ్ కూడా నల్లవే బాగా అనిపిస్తున్నాయి నాకు. ఎర్రవి అందులో రాజస్థాన్వి నున్నగా ఉండేవి చూడ్డానికి అందంగా ఉంటాయి. కానీ పొరపాటున స్టీల్ పీస్ కానీ కొంచెం రఫ్గా ఉండే స్క్రబ్బర్ పెట్టి రుద్దామంటే వెంటనే ఎర్రగా అయిపోయి ఒక రకమైన ఫంగస్ లాగా కూడా వస్తున్నాయి. అందువల్ల నేను ఎర్రవి అందులో రాజస్థాన్వి అయితే అస్సలు ప్రిఫర్ చేయట్లేదు. ఇక్కడుండే ఎర్రవి మాత్రం బాగానే ఉంటున్నాయి, కానీ అవి కూడా లోపల వైపు కొంచెం ఫినిషింగ్ గరుగ్గా ఉండి మనం ఏదైనా వంట చేసినప్పుడు ఆ పదార్థాలు లోపల మిగిలిపోయి ఒక్కొక్కసారి క్లీన్ చేసినా రాకుండా అలా ఉంటున్నాయి. నల్లవైతే నాకు బాగా అనిపిస్తున్నాయండి. ఈవిడ ఫోన్ నెంబర్ కూడా నేను చూపిస్తున్నాను ఇక్కడ, ఒకసారి చూడండి. ఆ నెంబర్కి కాల్ చేసి షాప్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండదో చూసుకొని రండి. ఎందుకంటే అప్పుడప్పుడు వర్షాలప్పుడు కొన్నిసార్లు అలా మూసేస్తూ ఉంటారు. ఒకటి రెండు సార్లు నేను రిటర్న్ కూడా రావాల్సి వచ్చింది ఈ షాప్కి వెళ్ళి. అందువల్ల నేను ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. ఇంతకుముందు చూయించిన ఆవిడది కూడా ఆ బ్యాక్ సైడ్ ఉన్న బ్యానర్లో నంబర్ ఉంది, మీరు జూమ్ చేసి చూసుకొని ఆ షాపుకు కూడా ఫోన్ చేసి వెళ్ళొచ్చు మీరు. వీళ్ళని అడిగితే మాత్రం ఎర్రవైనా నల్లవైనా అన్నీ మంచివే అని చెప్తున్నారు, అన్నిట్లో వంట చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ నాకైతే నల్లవే బెస్ట్ అనిపించింది. చూడండి అటువైపు ఆ టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ దగ్గర you turn తీసుకుంటే ఈ షాప్ కనిపిస్తుంది. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళితే లెఫ్ట్ సైడ్లో ఇంకో పెద్ద ఆవిడ షాప్ కూడా కనిపిస్తుంది. ఇక అక్కడి నుండి జేఎన్టీ వరకు వెళ్తూ ఉంటే ఆ దారిలో మనకి లెఫ్ట్ సైడ్లో ఫుట్పాత్ మీద జాడీలు మట్టి కుండలు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు.
ముందు ఆ చిన్న షాప్ వస్తుంది, తర్వాత ఇంతకుముందు మీరు చూసారు కదా పెద్ద ఆవిడ షాపు, ఆ షాప్ వస్తుందన్నమాట. ఇదిగోండి ఆ షాపు. ఈవిడ దగ్గర కొంచెం ఐటమ్స్ అయితే ఎక్కువే ఉంటాయి ముందు చూసిన ఆవిడ దగ్గర కంటే.
నేను చాలా వరకు మాత్రం వీళ్ళిద్దరి దగ్గరే తీసుకుంటాను. ఫస్ట్ ఆవిడ షాపు, తర్వాత వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరి దగ్గర నాకు నచ్చిన మోడల్స్ చూసి తెచ్చుకుంటూ ఉంటాను. ఎందుకంటే నాకు ముందు దగ్గరగా ఉంటుంది. మరీ దూరం వెళ్ళి మట్టి కుండలు తీసుకున్నామంటే వాటిని ఇంటికి తీసుకొచ్చే లోపల ఎక్కడ పగలగొట్టేస్తామో అని ఆ భయం ఎక్కువ నాకు. ఎందుకంటే ఇవి కొనడం కంటే జాగ్రత్తగా ఇంటికి తెచ్చుకోవడమే పెద్ద టాస్క్ అనమాట. అందువల్ల నేను వీళ్ళిద్దరి దగ్గర మాత్రమే తీసుకుంటూ ఉంటాను. చాలామంది నాకు కామెంట్స్లో అడిగారు, మీరు ఎక్కడ కొంటారు మట్టి కుండలు, కూకట్పల్లికి దగ్గరలో ఎక్కడ ఉంది అని అడిగారండి. పర్టికులర్గా వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేశాను. ఇక నేను చెప్పిన రేట్లు అయితే ఇక్కడ వీళ్ళు ఎలా చెప్పారో ఇంచుమించు అన్ని చోట్ల ఇలాగే ఉంటాయండి కాస్ట్. ఇంతకుముందు నేను గోవింద్ టెర్రాకోట అని ఒక వీడియో చేశానండి. వాళ్ళ దగ్గర అయితే హోల్సేల్ అనమాట. అక్కడైతే మంచినీళ్ళ కుండలు కానివ్వండి, కూజాలు కానివ్వండి, అవి వాటర్ పోసి చెక్ చేసి ఇవ్వడం అలా ఏం చేయరండి వాళ్ళు.
దూరం అనమాట అది. అంత దూరం నుండి మనం మోసుకొచ్చేలోపు కొన్ని బ్రేక్ అవుతాయని నేను అక్కడ ఎక్కువ ప్రిఫర్ చేయలేదు. ఇక్కడ దగ్గరలోనే తెచ్చుకుంటున్నాను నేను. ఇక రోడ్డు సైడ్ ఇలా ఉంటుందండి, మీకు అది చూపించడానికే ఈ వీడియో చేశాను. ఆ షాప్ నుండి ఇలా వెళ్తూ ఉంటే ఆ చివరికి వెళ్ళక ముందే లెఫ్ట్ సైడ్లో మనకి ఫుట్పాత్ మీద జాడీలు అవి పెట్టుకొని ఉంటారు. వాళ్ళ దగ్గర నేను మట్టి పొయ్యి కొన్నాను. మినియేచర్ మట్టి పొయ్యి ఎక్కడ కొన్నామని కూడా చాలామంది నాకు కామెంట్లో అడిగారు. కనిపిస్తుంది చూడండి, ఇక్కడే నేను మినియేచర్ పొయ్యి, పెద్ద పొయ్యి, మట్టి పొయ్యిలు రెండు ఇక్కడే కొన్నాను. వీళ్ళ దగ్గర మట్టి పాత్రలు అయితే నేను పెద్దగా తీసుకోనండి, ఎందుకో నాకు అక్కడ అలవాటైపోయింది. అందుకని వాళ్ళిద్దరి దగ్గరే వీలైనంత వరకు తీసుకొని వెళ్తూ ఉంటాను. ఇక్కడ మాత్రం మట్టి పొయ్యి ఆ రోజు వాళ్ళ దగ్గర లేదు, అందువలన వీళ్ళ దగ్గరికి వచ్చాను నేను. మట్టి పొయ్యి చిన్నది మినియేచరు, పెద్దది రెండు ఇక్కడే దొరికాయి నాకు. అయితే మీకు మట్టి పొయ్యిలు కావాలంటే సంక్రాంతి సీజన్కి ముందే దొరుకుతాయట, అప్పుడే వీళ్ళు తీసుకొచ్చి పెడతారట. అంతకుముందు మట్టి పొయ్యిలు అయితే ఉండవటండి. ఇప్పుడు నేను వెళ్తే కూడా ఎక్కువ లేవు, ఒక్కటే మినియేచర్ పొయ్యి కనిపించింది, అదొక్కటి నేను మీకు వీడియోలో చూపించాను. అంతకుమించి ఇంకా స్టాక్ అయితే లేదట. ఓన్లీ సంక్రాంతికే కొత్త పొయ్యి కొత్త కుండ పెట్టి వంట చేస్తారు కదా, మరి అందువల్లనే వాళ్ళు అప్పుడు తీసుకొస్తే వాళ్ళకి గిరాకీ ఉంటుందేమో మరి. ఈ రెండు మాత్రమే ఉన్నాయండి ఆ రోజు. ఇక్కడ ఈ జేఎన్టీయూ దగ్గరలో ఈ షాపు ఇంకో షాపు రెండు ఉన్నాయండి. అతను ఆ రోజు షాప్లో లేడు, అందువల్ల నేను అది వీడియో తీయలేకపోయాను. అతని దగ్గర కూడా మట్టి పొయ్యిలు ఉన్నాయి, అతను కూడా కొంచెం రీజనబుల్గానే ఇస్తున్నాడు. వీళ్ళిద్దరి దగ్గరే మట్టి పొయ్యిలు దొరుకుతున్నాయి. మరి ఆ పెద్ద ఆవిడ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర అయితే మట్టి పొయ్యిలు వస్తుంటాయి, వెంటనే అయిపోతాయి, మేము ఎక్కువగా తీసుకురావట్లేదని చెప్పారు.
ఇవండి నాలుగు షాపులు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ మీకు కనిపిస్తాయి ఈ రోడ్లో మీరు వస్తూ ఉంటే. ఇక లాస్ట్ ఈ దీని పక్కనే జేఎన్టీయూ అనమాట.
ఇక నేను వాడే మట్టి కుండల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి నేను వాడే విధానం, క్లీన్ చేసే విధానం, నాకు వచ్చిన చిన్న చిన్న ఇబ్బందులన్నీ మీతో షేర్ చేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇవన్నీ నా కుండలు అన్నమాట.
వీటిల్లో ఈ చెవులుండి వెడల్పుగా ఉన్న వాటిల్లో తీయకూరలు, టమాటా కూరలు అలా చేస్తుంటాను. ఈ పెద్ద దాంట్లో అయితే చికెను, చేపల పులుసు అలాంటివి చేస్తుంటాను. ఇదిగోండి, ఇవన్నీ క్వాంటిటీని బట్టి తీయకూరలు చేసుకోవడానికి. ఇంకా ఈ గుండుగా ఉన్నాయి చూసారా, రెండు గిన్నెలు పెద్దవి, అవి రెండు అన్నం వండుకోవడానికి యూజ్ చేస్తాను.
నిజంగానే అన్నం వండుకోవడానికి నా దగ్గర అయితే ఇంకా వేరే గిన్నెలు ఎక్కువ లేవండి. రెండు చిన్న కుక్కర్లు ఉన్నాయి, అవైతే ఒక్కొక్కసారి విజిల్ కూడా సరిగ్గా రావు. అన్నీ మట్టి కుండలే వాడుతున్నాను నేను. ఇదండి ఈ గుండుగా ఉండేవి రెండు అన్నం కుండలు పెద్దవి. చిన్నవి మూత వచ్చినాయి చూసారా ఆ చివర, ఆ రెండు చిన్న టీ గ్లాస్ అంత రైస్ వండుకోవడానికి అవి వాడతాను. ఈ ఇదైతే పొంగలి కుండ అనమాట, ఎర్రది. ఇంకా ఈ చెవులు వచ్చాయి కదా, ఈ గుండుగా ఉండే అదే వెడల్పుగా ఉన్న గిన్నెలు, వీటన్నిటిలో ఇలా తీయగూరలు చేస్తూ ఉంటాను.
బెండకాయ ఫ్రై, పొట్లకాయ ఫ్రై, పచ్చళ్ళకి అన్నిటికీ వేయించుకోవడానికి కూడా ఈ చెవుల గిన్నెలే వాడుతుంటాను. అందువలన ఇవే ఎక్కువ ఉంటాయి నా దగ్గర. ఈరోజైతే మీకోసం నేను సిరిధాన్యాలు పెసరపప్పుతో కలిపి నేను రోజు ఎలా వండుకొని తింటూ ఉంటానో డైట్ కోసం అది మీకోసం చేస్తున్నాను. అయితే ఇది కొంచెం అడుగంటిన తర్వాత ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవి సామలండి, ముందు వేసినవి పెసరపప్పు. మనం ఉప్మాకి వేసుకున్నట్టు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా వేశాను. ఇప్పుడు మనము కిచడీకి వాటర్ పోస్తాం కదా, అలా పోసుకొని ఆ తర్వాత సంబార్ కారం అండి, ఇది నేను రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాను. ఈ కారం వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సిరిధాన్యాలు తినలేమనుకున్న వాళ్ళకి ఇలాంటి డైట్ అయితే చక్కగా తింటారండి, ట్రై చేయండి. అయితే కొత్తగా ట్రై చేసేవాళ్ళు సామలు, అరికెలు ఈ రెండు ట్రై చేయండి. తర్వాతే కొర్రలు, అండు కొర్రలు అవన్నీ తర్వాత ట్రై చేయండి. అప్పుడే మీకు వాటి టేస్టు నచ్చుతుందన్నమాట. ఇదండి ఈ మట్టి కుండ అడుగంటింది చూసారా. ఇది ఇప్పుడు నేను కొంచెం టిఫిన్ చేసి వచ్చి క్లీన్ చేసి చూపిస్తాను, అప్పటి వరకు నానుతుంది అది. ఇదండి ఇది కిచడి అనండి, లేకపోతే ఉప్మా అనండి. తర్వాత గోధుమ రవ్వలో కూడా ఇలా పెసరపప్పు యాడ్ చేసుకొని చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అయితే నేను వాడే సంబార్ కారం వలన ఇది ఇంకా టేస్ట్ వస్తుంది. ఆ కారం వేసి రోజు ఇలాగే చేసి పెట్టినా బోరు కొట్టకుండా తినచ్చు, అంత బాగుంటుంది ఆ కారం. ఈసారి ఎప్పుడైనా ఆ కారం రెసిపీ మీకు చూపిస్తాను. ఇదిగోండి క్లీనింగ్ చూడండి. ఇప్పుడు ముందు స్క్రబ్బర్తో ఇలా క్లీన్ చేస్తానండి. ఆ తర్వాత ఆ అడుగంటిన ప్లేస్ ఉంటుంది కదా, అదైతే రాదు. దానికోసం ఇలా కల్లుప్పు తీసుకొని ఈ ఉప్పు వేసి దాని మీద అదే స్క్రబ్బర్ పెట్టి మళ్ళీ క్లీన్ చేస్తానండి. ఇలా చేయడం వలన మట్టి కుండ పాడవకుండా అంతవరకు ఆ అడుగంటిన వరకు చక్కగా లేసి వచ్చేస్తుంది మనకి. నేను మొదట్లో నాకు తెలియక ఇది ఎలా పోతుంది, ఇది ఎలా పోతుంది అనుకునేదాన్నండి. అనుభవం మీద తెలియకుండానే ఒకరోజు చేపలు కడగడమో ఏదో చేశాను కల్లుప్పుతో. అప్పుడు అది నీట్గా పోయింది. అప్పుడు అర్థమైంది నాకు, కల్లుప్పుతో క్లీన్ చేస్తే ఇదంతా పోతుంది ఈజీగా అని అప్పుడు అర్థమైందండి. నేను దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాల నుండి వాడుతున్నాను ఈ మట్టి కుండలు. కాదర్వల్లి గారు చెప్పినట్లు మట్టి కుండల్లో వంట చేయడం ఒక ఆర్ట్ అని చెప్తారు ఆయన. అది నిజమేనండి. అది అనుభవపూర్వకంగా మనకు నిదానంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కుండ కావాలని నేను అడుగంటేలా చేశాను. ఇలా అడుగంటిన కుండ మాత్రమే కల్లుప్పుతో క్లీన్ చేస్తాను. ఇవైతే ఇప్పుడు నార్మల్గా క్లీన్ చేస్తానండి. బియ్యం పిండి కానీ, శనగపిండి కానీ, గోధుమ పిండి కానీ ఏది ఉంటే అది అది తీసుకొని ఇలా క్లీన్ చేస్తాను అనమాట. పిండితో క్లీన్ చేయడం వలన ఆయిల్ అంతా పోతుంది పూర్తిగా. చాలామంది అంటుంటారు హైజెనిక్గా క్లీన్ అవుతుందా లేదా అని. పిండితో మీరు క్లీన్ చేసి చూడండి, ఖచ్చితంగా హైజెనిక్గానే ఉంటుంది. ఒకప్పుడు మన వాళ్ళు బూడిదతో క్లీన్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ బూడిద దొరకడము లేదు, దొరికినా ఈ సింకులో అది అడ్డం పడుతుందేమో అనే భయంతో నేను ఇలా పిండితోనే క్లీన్ చేస్తున్నానండి. ఏదైనా మరీ అడుగున పోలేదనుకున్నప్పుడే కల్లుప్పు యూజ్ చేస్తాను.
కల్లుప్పు అంటే తెలుసు కదండి, రాళ్ల ఉప్పు అన్నమాట, పెద్ద ఉప్పు. ఇక ఎర్ర కుండలంటే నేను ఇలాంటివే తీసుకుంటానండి. ఇంతకంటే ఈ రాజస్థాన్ ఉంటాయి కదా, అవైతే తీసుకోలేదు. ఎందుకనేది కూడా ఈ వీడియోలోనే చూపించాను, చివరి వరకు చూడండి. ఇలా బియ్యం పిండితో కానీ శనగపిండితో కానీ మీకు నచ్చిన పిండి, ఏదైనా పిండి పాడైనా సరేనండి, ఆ పిండితో మనం క్లీన్ చేసుకోవచ్చు. గోధుమలు బయట పిండి పట్టించినప్పుడు కొంచెం వేస్ట్ వస్తుంది జల్లిస్తే, ఆ వేస్ట్తో కూడా మనం మట్టి కుండలు క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అలా క్లీన్ చేస్తే. ఇదిగోండి, ఇది మొత్తం తీసేసాను. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మూకుడు, అదే బాండి అంటారు కదా, ఇందులో ఫ్రై కానీ ఏదైనా పచ్చళ్ళు వేయించుకుందామని తెచ్చానండి. తెచ్చిన మొదటి రోజే ఇదిగో చూడండి, నీళ్లు పోసాను. నీళ్ళు ఏం కిందకి రావట్లేదు, అదేం బ్రేక్ అవ్వలేదు. కానీ పైన చూడండి ఎలా ఉందో లోపల వైపు, అదిగోండి అలా అంతా లేసిపోయిందండి. స్టవ్ మీద పెట్టుంచాను, టాప్ టాప్ అని సౌండ్ వస్తూ ఇలా పైకి పేలిందనమాట. పేలి ఒక రెండు మూడు పెచ్చులు వెళ్ళి పక్కన పడిపోయినాయి, మట్టి పెచ్చులు వెళ్ళి. అది చూడండి కింది వైపు మళ్ళీ ఏమీ ఒక నెర్రె కానీ నీళ్లు బయటికి కారడం కానీ ఏమీ లేదు, అంతా బాగానే ఉంది చూడ్డానికి. వా-, కొంచెం ఆయిల్ వేశాను, ఆయిల్తో పాటు టాప్ టాప్ అని సౌండ్ వచ్చి ఎగిరిందనమాట పైకి. ఆ సౌండ్కి కొంచెం భయం వేసింది నాకు, కానీ అంత పెద్ద ప్రమాదం అయితే ఏం లేదు. ఆ సౌండ్ వస్తుంది, పగిలిపోతుంది అంతే, అంతకుమించి మనకైతే ఏం కాదు, అంత భయపడాల్సిన పని లేదు. అందువల్లనే నేను నల్ల కుండలు ప్రిఫర్ చేసుకుంటున్నాను. ఇది చూడండి రాజస్థాన్ది. ఇందులో పెరుగు తోడు పెడితే అడుగునంతా అంటుకుని ఉండిపోతుంది. అది క్లీన్ చేయాలంటే మామూలు స్క్రబ్బర్తో ఒక్కొక్కసారి పోదు. తెలియక మా వాచ్మెన్ భార్య స్టీల్ పీసు, అదే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసింది. ఒక్కసారి స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేసిన తర్వాత అక్కడ ఉన్న మట్టంతా అడుగు లేచిపోయిందండి ఒక రకంగా. ఇక అక్కడ నుండి ఫంగస్ లాగా వస్తుంది ఎప్పుడైనా యూజ్ చేయాలంటే. ఇంకా నేను అసలు యూజ్ చేయట్లేదు. అందుకే వీటికంటే నార్మల్గా మనం ఇక్కడ తయారు చేయించుకునే ఎర్ర కుండలు నల్ల కుండలే బెస్ట్ అనిపించింది నాకు. ఇది కూడా అక్కడికి టెర్రాకోట వాళ్ళ దగ్గరికి వెళ్ళాను కదా, అక్కడ తీసుకొచ్చానండి. ఇందులో కూడా ఒక త్రీ టైమ్స్ తోడు పెట్టాను. లోపల వైపు కొంచెం అంతా పోయినట్లుగా ఒకలాగా వస్తుంది. అందువలన ఇది కూడా నాకు యూజ్ చేయాలనిపించట్లేదు. ఏమైనా సరే నల్ల కుండలే అన్నిటికన్నా బెస్ట్ అని నా ఫీలింగ్. మట్టి కుండల మీద ఒక వీడియో చెయ్యక్క అని ఎప్పటి నుంచో అడిగారు కదా, ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. బాయ్ అండి.